చిన్నోళ్ళ నుంచి పెద్దల దాకా అందరు తినే ఈ Kurkure గురించి ఈరోజు మాట్లాడతా. దీన్ని కాలబెడితే ప్లాస్టిక్ వస్తుంది, అది వస్తుంది నేను మాత్రం చెప్పా. కాకపోతే దీంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ ఏందో మనం చూద్దాం. సో ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పామ్ ఆయిల్. పామ్ ఆయిల్ ఎట్లాంటిదంటే ఇది ఒక empty calorie food. Empty calorie food అంటే దీంట్లో ఎట్లాంటి వైటమిన్స్ కానీ న్యూట్రిషన్స్ కానీ ఉండవు. ఇది తిన్నప్పుడు మన బాడీకి ఎట్లాంటి యూజ్ ఉండదు. దాంతోపాటు ఆ డైజెస్ట్ కావడానికి చాలా టైం పడుతుంది. సెకండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి సోడియం సాల్ట్. సోడియం సాల్ట్ అంటే ఇది క్రేవింగ్స్ ని పెంచుతుంది, మనం మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలాగా చేస్తుంది. దాంతోపాటు హై బ్లడ్ ప్రెషర్ ని ఇంకా హై కిడ్నీ డిసీజ్ ని వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కూడా మన బాడీకి అంత మంచిది కాదు. ఇంకా వీళ్ళు మెన్షన్ చేయని కెమికల్స్ వచ్చేసి యాడెడ్ న్యూట్రిషన్స్ అని మెన్షన్ చేస్తారు. దాంట్లో ఎట్లాంటి ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ అయినా ఉండొచ్చు, అది ఏందో మనకు తెలియదు. సో నేను చెప్పాలనుకుంది ఒకటే, దీన్ని మొత్తానికి అవాయిడ్ చేయండి, తినొద్దు అని మాత్రం నేను చెప్పా. కాకపోతే దీంట్లో ఉండే ఎట్లాంటి న్యూట్రిషన్స్ మనకి హెల్ప్ఫుల్ కావు కాబట్టి కొంచెం తక్కువ తింటే బెటర్ అని నా ఒపీనియన్. అండ్ ఇంకొక మిత్ ఉంది దీనిపైన, దీన్ని కాలబెడితే ప్లాస్టిక్ వస్తుంది అనేది. అది నిజం కాదు. మన ఫుడ్ అథారిటీ ఆఫ్ ఇండియా దాన్ని జస్టిఫై చేసింది. దీంట్లో ఎట్లాంటి ప్లాస్టిక్ కంటెంట్ లేదు. కాకపోతే ఈ ఫుడ్ బెనిఫిట్ కాదు కాబట్టి కొంచెం తక్కువ తింటే better. Subscribe to Unfiltered Sathwik. ఇట్లాంటి చాలా కంటెంట్స్ ఫ్యాక్ట్స్ మీకు చెప్తా.